Welcome to Praja Swecha News. Bhupalpally municipality మూడవ వార్డు పరిధిలో గల పెద్దమ్మ కులస్తుల ఆధ్వర్యంలో వార్డు మాజీ కౌన్సిలర్ పిల్లల మర్రి శారదా నారాయణను ఘనంగా సన్మానించారు. మూడవ వార్డు కౌన్సిలర్గా ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డులోని పెద్దమ్మ కులస్తులను అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సోమవారం భూపాలపల్లి మున్సిపాలిటీలోని మూడవ వార్డు ప్రజలు పిల్లల మర్రి శారదా నారాయణను కులస్తులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ శారద నారాయణ మాట్లాడుతూ, గాలికి వానకు తట్టుకోలేని గుడిసెలను చూసి నా మనసు చలించిపోయింది. వీరిని ఎలా అయినా ఆదుకోవాలి. నేను గెలిచిన అనంతరమే వీరి జీవితాల్లో వెలుగులు నింపడమే ధ్యేయంగా పెట్టుకుని గుడిసెల్లో నివసిస్తున్న పద్నాలుగు కుటుంబాలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించి నా బాధ్యత తీర్చుకున్నా. ఇంకా వీరి వృత్తిరీత్యా కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకోవడానికి నేను ముందుంటానని వీరికి మాట ఇస్తున్నానని అన్నారు. ఇంకా ఒక కుటుంబానికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు రావాల్సి ఉందని వారిని వెంటనే ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేపిస్తానని వారన్నారు. పెద్దమ్మ కులస్తులు మాట్లాడుతూ, మేము భూపాల్పల్లిలో గత పదిహేను సంవత్సరాలుగా గుడిసెల్లో కూలి పని చేసుకుంటూ బ్రతికి మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేకపోయే అని మూడవ వార్డు కౌన్సిలర్గా శారద నారాయణ గెలిచి మా కుటుంబాల్లో వెలుగులు నింపారు అని, ఇక్కడ గుడిసెల్లో నివసిస్తున్న పద్నాలుగు కుటుంబాలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పించి మా అందరికీ దేవుడు అయ్యాడని వారన్నారు. వారు రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు అనుభవించడానికి మా వంతు కృషి చేస్తామని వారన్నారు.
ఈరోజు మా వార్డు పరిధిలో గల హనుమాన్ నగర్ కాలనీలో పెద్దమ్మ పెద్దమ్మల కులస్తులైనటువంటి సంచార జాతికి చెందిన వీరు గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే చిన్న చిన్న గుడిసెలు వేసుకొని జీవించడం జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై ఎలక్షన్లో మా మిసెస్ ఈ వార్డు కౌన్సిలర్గా గెలిచిన అనంతరం వీరిని ఈ గుడిసెలలో ఉండడం చాలా దుర్లభం కాబట్టి వేశాలపల్లిలో గల డబుల్ బెడ్రూమ్లలో వీరందరికీ రావాలని మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి, అప్పటి మాజీ శాసనసభ్యుల దగ్గరికి వీరిని తీసుకుపోవడం, వారు కూడా వీరిని చూసిన వెంటనే తప్పకుండా వీరికి ఇవ్వాల్సిందే అని చెప్పని మొట్టమొదటి పేర్లుగా వీరివే ప్రకటించి వీరికి ఇవ్వడం జరిగింది. కానీ ఆ డబుల్ బెడ్రూమ్లు కట్టి చాలా కాలమైన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి తలుపులు కానీ, కిటికీలు కానీ, కొన్ని నల్లాలు కానీ, కరెంటు వైర్లు కానీ ఇక్కడ స్థానికంగా ఎవరో ఉన్న వాళ్ళు తీసుకుపోవడం జరిగింది. అట్టి వాటిని రిపేర్ చేయించుకోవడం కోసం వీళ్ళకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏర్పడి కొంచెం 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 కొంచెంగా చేసుకుంటూ ఇంకా ఇక్కడే జీవిస్తున్నారు. అంటే పనులు పూర్తి చేసుకున్న తదనంతరం వీరు పోవడానికి వీరందరూ కూడా అదిగా ఉన్నారు. ఈ మధ్యనే అక్కడ వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వీరికి నివాసానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే జరిగినాయి. కానీ బ్రతుకు తెరువుకు సంబంధించినటువంటి వీళ్ళ కులవృత్తి యాచన అని చెప్పని వీరు అనుకోవడం జరుగుతూ ఉంది. అది కాదు, తప్పకుండా పనే వీళ్ళ కులవృత్తి కింద పెట్టుకోవాలి. దానికి తగ్గట్టుగా గౌరవ శాసనసభ్యులు వీళ్ళకి ఏదైనా పని చేసుకోవడానికి తగ్గట్టుగా కాస్త ఆర్థిక సాయాన్ని కానీ, లేదా ఎక్కడైనా ఏదైనా ఆఫీసుల్లో కానీ, ఇంకా ఇంకా వేరే ఇతరితర చోట్లలో వీరిని ఏదైనా పనికి కుదిర్చినా కానీ సంతోషంగా జీవించగలుగుతారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారికి మనవి చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఇందులో ఒకరికి డబుల్ బెడ్రూమ్ కూడా పేర్లు వీళ్ళ అన్నీ కూడా సమా అంటే సేమ్ టు సేమ్ ఉంటాయి. అందులో భాగంగా ఒకరి పేరు కూడా తప్పిపోయినా ఉంటుంది. వారి పేరును కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా కొన్ని ఇచ్చేటివి ఉన్నాయి కాబట్టి మీరు దరఖాస్తు కాగితాలు కూడా మన తీసుకురావడం జరిగింది. కానీ సార్ బిజీగా ఉండడం మూలన వేయలేకపోయినాం. తప్పకుండా సార్ దృష్టికి దీన్ని తీసుకుపోతాం. వారికి ఆ తప్పిపోయిన ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ వేయాలని చెప్పని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం.
భూపాలపల్లిలో మేము ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటే ఎవరు పట్టించుకోకుండా కూడా మాకు బయట వాతావరణం ఏమైందన్నది కూడా మాకు తెలియదు. మా సార్, మా మూడో వాడు సార్, మా కౌన్సిలర్ సార్ మాకు గెలిచిన కాడికి ఇది ఆయన పనులైనా వదిలిపెట్టుకొని అయినా మా కోసం ఇక్కడికి పడితే అక్కడికి తిరిగి మమ్మల్ని ఎవరు పట్టించుకోకున్నా కానీ మూడో వాడు సార్, కౌన్సిలర్ సార్ మమ్మల్ని పట్టించుకొని ఒక్కరికి మిస్ కాకుండా మా పద్నాలుగు కుటుంబాలకు ఒక పద్నాలుగు కంపల్సరీ డబుల్ పెట్టినాము. మా కోసం తిరిగి అయినా తిప్పలు పడైనా మాకు అందరికి వచ్చేటట్టుగా చేసి కంపల్సరీ మనసు ఒకటి ఇప్పిస్తామన్నారు. ఖచ్చితంగా ఇప్పించాడు. ఆ మాట నిరూపించుకుని మళ్ళీ ఒక్కసారి అయినా కూడా ఇటువంటి వ్యక్తి అయినా కూడా మేము గెలిపించుకోవడానికి అవకాశం ఉన్నాం. మనకి ఈసారి గెలిస్తేనే మళ్ళీ ఇంకా చాలా మంది మా చుట్టాలు బాగుపడతారని నా ఆలోచన కంపల్సరీ ఉన్నది.
మమ్మల్ని ఆదుకున్నాడు ఆయన తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఈ కాబోయే రోజులలో కూడా మళ్ళీ మనస్ఫూర్తిగా ఆయన ఇష్టపూరితంగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము అందరం కలిసి మళ్ళీ కంపల్సరీ ఎలక్షన్లో ఆయన గెలవాలని మా ఇష్టపూరితంగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు రజిత. మా పెళ్ళైన కాంచి ఇక్కడ భూపాలపల్లి ఉంటాను. మా పెళ్ళైన కాంచి మాకు డబుల్ బెడ్రూమ్ ఎవ్వరు ఇయ్యలే. మాకు ఈ సార్ ఇప్పించిండు. పద్నాలుగు డబుల్ బెడ్రూమ్లు మాకు ఈ సార్ తరపున మాకు అందరికి వచ్చినాయి. సారు మంచోడు. మేడం నమస్తే మేడం, నమస్తే సారు. మాకు ఇచ్చిన దానికి చాలా thanks. అందరం చెప్తాను, మళ్ళీ ఓట్లలో ఈసారి గెలవాలి. మళ్ళీ ఇంతకన్నా ఎక్కువ మాకు సాయం చేయాలి ఈ సారు, చేయాలని మస్తు పూర్తిగా కోరుకుంటాను.